ఏమో ఇలా కలిపేసుకోండి. చూసారా, చక్కెర పొంగల్ అయితే అయిపోయింది. కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ పెసరపప్పు, ఈ గ్లాసులో సగం, చిన్న గ్లాసే నేను కొంచెమే వండుతున్నాను దేవుడికే కదా అని. చిన్న గ్లాసులో సగం ఏమో పెసరపప్పు, ఈ గ్లాసుడు బియ్యం ఇగోండి ఎన్ని వేసేటప్పుడు చూపిస్తాను మీకు. తర్వాత ఇలాచీలు ఒక 5 ఇలాచీలు, దాంట్లోకి వేయడానికి చక్కెర పొంగల్ వేయడానికి కిస్మిస్, జీడిపప్పు, కొబ్బరికాయ ముక్కలు. కొబ్బరికాయ నేను చిన్న ముక్కల కింద కోసేసి ఉంచేసుకున్నాను. ఇదిగోండి చూడండి. దానికి కావాల్సింది బెల్లం. బెల్లం పంచదార కలిపి వేస్తారు, పంచదార కూడా వేస్తాను, మీకు చూపిస్తాను అది కూడా వేసేటప్పుడు. ఇప్పుడు ఎలా తయారు చేస్తానో చూడండి ఒకసారి. స్టవ్ అయితే వెలిగించుకుంటున్నాం. దేవుడికి కదా ప్రసాదం వండుతున్నాం, అందుకని పసుపు రాసి బొట్టు పెట్టుకున్నాను దేవుడికి కాబట్టి. అది పూరీలో 56 రకాలు పెడతారన్నమాట రోజుకి అతనికి నైవేద్యం. 56 రకాలు కూడా మట్టి కుండలోనే వండుతారు. మట్టి కుండలో రోజు కొత్త కుండలోనే, కొత్త కుండలో వండుతారు, కొత్త కుండలో వండి పెడతారు.
ఇది పచ్చివాసన పోయేలా వేపుకోవాలా? హుహు.
ఇది పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి.
ఇందులో ఏం వేసుకోలేదు, ఉత్తియే వేపుకుంటున్నావా?
ఉట్టియే వేపాలి. వేపేసిన తర్వాత మళ్ళీ బియ్యమును ఇది కడిగి పెట్టాలి, ఉడికించుకోవాలి. వేపుకుంటేనే కమ్మగా ఉంటుంది అన్నమాట, అందుకనే వేపుకోవాలి.
హ్మ్.
పెసరపప్పు అయితే వేగిపోయింది చూసారా. ఈసారి స్టవ్ అయితే ఆపేసుకుంటున్నా. దీంట్లో బియ్యం వేసుకొని కడుక్కొని చూపిస్తాను, ఎన్ని బియ్యం వేయాలో చూపిస్తాను చూడండి.
ఇది గ్లాస్ బియ్యమా?
గ్లాసు అది అరకన్నా ఎక్కువ వేసుకున్నాం పెసరపప్పు, గ్లాసే బియ్యం వేసుకుంటున్నాం అంతే.
అర గ్లాసా? హ్మ్. హ్మ్.
అలాగే వేసుకొని వండుకుంటేనే బాగుంటుంది. బియ్యం ఎక్కువ వేసిపోయి పెసరపప్పు తక్కువ వేసుకుంటే చక్కెర పొంగల్ టేస్ట్ ఉండదు.
హుహు.
ఇప్పుడు ఇగో వేసుకొని కడిగేసుకోవాలన్నమాట. ఇలా నీళ్ళు పోసేసుకొని కడిగేసుకోవాలి. కడిగేసుకున్నాం కదా, దీంట్లో ఎసరు వేసుకున్నాను.
హ్మ్.
ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుంటారు, ఉడుకుతూ ఉంటుంది. ఉడికి లోపల ఇది ఉడికి లోపల ఉన్న ప్రాసెస్ చేసుకుంటారు. దీనికి కావాల్సినవి అన్నీ. అన్నం అయితే ఉడుకుతుంది చూసారా, ఇంకా అన్నం ఉడుకుతుంది. అన్నం పెసరపప్పు చక్కెర పొంగల్కి పెట్టుకున్నాం కదా. ఈ అన్నం
ఇది కొంతమంది కుక్కర్‌లో కూడా వండేస్తారేమో అమ్మ?
కుక్కర్లో పెట్టుకోవచ్చు,
కుక్కర్‌లో అయితే తొందరగా అయిపోద్ది కదా!
అయిపోద్ది. ఒక 5 విజిల్ రన్నిచ్చేస్తే ఉడికిపోద్ది. వేసుకున్నాం కదా ఇందాక, దాంట్లోనే మళ్ళీ పంచదార వేసుకోవాలి.
హ్మ్.
బెల్లం పంచదార కలిపి వేసుకుంటే చక్కెర పొంగల్ టేస్ట్గా ఉంటుంది అన్నమాట. పంచదార వేసుకుంటున్నాం. ఇంకో పంచదార బెల్లం కరగడానికి సరిపడ్డ వాటర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవాలి. లోకి జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు, కొబ్బరి ముక్కలు వేపుకుందారే. ఇలాగ బెల్లం కరుగుతుంది, పక్కనేమో అది ఉడుకుతుంది. ఉడికే లోపల వేపుకుందారే. అయితే కరిగిపోయింది. ఇది బెల్లాన్ని అయితే కట్టేసుకుందారే.
నెయ్యి ఇది మేము ఇంట్లోనే చేసుకున్న నెయ్యి, ఇది మా అమ్మగారు చేశారనమాట.
నెయ్యి వేస్తున్నాను. చక్కెర పొంగల్లో నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేస్తున్నాను.
ఈ నేతిలో వేపుకోవాలా?
ఇవి కొంచెం రంగు మారిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగడానికి టైం పడుద్ది కదా, జీడిపప్పు కిస్మిస్ పళ్ళు ఉత్తినే వేగిపోతాయి.
సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి.
అంటే పెద్ద మంట పెడితే మాడిపోతాయి. ఏగుతున్నాయి చూపిస్తాను వేగిన తర్వాత. చక్కెర పొంగల్ అయితే ఉడికిపోయింది చూసారా. ఇంక మీకు మధ్య మధ్యలో ఎందుకు చూపించడం అని ఇంకా శుభ్రంగా ఉడికిన తర్వాత చూపించాను. దీన్ని ఎలా కొంచెం మెదిపేసుకొని మెదిపేసుకోవాలి. ఇది మెదిపేసుకున్న తర్వాత దీంట్లోనే బెల్లం పంచదార కరబెట్టి ఉంచుకున్నాం కదా, అది వేసేయాలి.
మెత్తగా చేసుకోవాలా దీన్ని, అన్నం పప్పుని.
బెల్లం కొంచెం మెత్తగా చేసుకుంటే బాగుంటుంది. అదే బెల్లం వేసేసిన తర్వాత ఇంకా అవ్వదు, అలా పొలుగ్గా ఉండిపోద్ది అన్నమాట. అయిపోయింది చూసారు. ఇది మనం కరబెట్టుకొని ఉంచుకున్న బెల్లం పంచదార పానకాన్ని దీంట్లో వేసేసుకుంటున్నాం. అంటే ఏమైనా చెత్తలు ఉంటాయని వడపెట్టుకుంటున్నాం అన్నమాట మనం.
ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి.
ఇంకా బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం పాకం నెమ్మదిగా కలుపుకోవాలి.
కొంచెం వేగాలి, ఇంకానే కొంచెం కలర్ మారాలన్నమాట.
కొద్దిగా అప్పుడు జీడిపప్పు కిస్మిస్ పళ్ళు వేసుకుందారు.
నేతిలో వేపుతున్నా మళ్ళీ నురగలు వస్తున్నాయి.
నెయ్యి కదా అందుకని.
ఇవి వేగిపోయినాయి కదా,
కొబ్బరి ముక్కలు వేగిపోయినాయి చూసారా. ఇప్పుడు దీంట్లో జీడిపప్పు వేసుకుందారు.
తీసుకో. అందులోనే వేసేసుకోవచ్చా?
అన్నీ కలిపే కదా వేస్తాం. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత అప్పుడు కిస్మిస్ పళ్ళు వేసుకుందాం. కిస్మిస్ పళ్ళు కూడా వేసేసుకుంటున్నాం. కొని ఈసారి చక్కెర పొంగల్లో వేసుకుందారే. పప్పు దాంట్లో బెల్లం వేసి కలిపేసాం కదా, అది అయిపోయింది. ఇప్పుడు ఈ దాంట్లో వేసుకుందాం.
నేతితో పాటు వేసుకోవచ్చు కదా.
అంటే వేసుకోవచ్చు.
పొంగల్ అయిపోయింది చూసారా? ఇలాగ నెయ్యి చూసారా ఎంత వేసాం, నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇలా కలిపేసుకుంటే అంతే, చక్కెర పొంగల్ రెడీ.